Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి. ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నుంచి ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఉదయాన్నే అయితే చాలా గట్టిగా వర్షం పడిపోయింది. అసలు స్కూల్ ఈరోజు ఉండదేమో అనుకున్నాను నేను, కానీ చూడండి ఇంకా 8 అయ్యేసరికి ఫుల్గా ఎండ వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్లో అప్పటికప్పుడే రెడీ చేసి పంపించారనమాట. వర్షం అయితే చాలా పెద్దది పడ్డది ఉదయాన్నే. మళ్ళీ ఏం తెలియనట్టు చూడండి ఎండ అలా ఎక్కిపోతుంది. అసలు భయంకరంగా అసలు వాతావరణంలో మార్పులు వచ్చాయి కదా, దీనివల్ల జలుబులు, దగ్గులు, జ్వరాలు ఎవరి దగ్గర విన్నా కూడా ఇదే మాట అనమాట. మాకు బాగాలేదంటే మాకు బాగాలేదనేసి. ఇంకా మొత్తానికి వాతావరణం అయితే అలా ఉందన్నమాట. పిల్లలైతే ఉదయాన్నే కొంచెం స్కూల్కి అయితే పంపించాను. ఇప్పుడైతే నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకుందాం అనేసి రెడీ అవుతున్నాను అనమాట. ఈరోజు ప్రసాదంగా అయితే గారెలు చేస్తున్నాను. మినప్పప్పు వడలు అంటాం కదా, అవి అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే అమ్మవారి మట్టుగా ప్రసాదంకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకుంటున్నాను. ఒక 5 గారెలు వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ వేసుకొని పూజ చేయాలంటే ఇప్పుడు టైం సరిపోదు కదా, అందుకనేసి ఇంకా ఈవినింగ్ స్నాక్స్లో పిల్లలకి చేద్దాంలే, ఫస్ట్ అయితే అమ్మవారికి ప్రసాదంగా చేసేద్దాం అనేసి కొన్ని అయితే చేసుకున్నాను ఇలాగా. శ్రావణ మాసంలో ఇంకా మంగళవారం, శుక్రవారం ఈ 2 రోజులు ఏదో ఒక ప్రసాదం తయారు చేసి పెడతానన్నమాట అమ్మవారికి. అలానే నేను చెప్పాను కదా మా ఇంట్లో ఒక చిన్న అమ్మవారి విగ్రహం ఉందని, ఇగోండి ఇది అనమాట. ఇంకా నేనైతే మన శంఖం పువ్వులు చెట్టు కూడా మీకు తెలుసు కదా చిన్నది ఉంది, దానికి ఒక శంఖం పువ్వు పూసిందనమాట. అది పెట్టేసి ఉన్ని వెండి పువ్వులతో ఇలా అయితే నీట్గా పూజ చేసేస్తున్నాను అనమాట. ఇంతే సింపుల్గా చేసుకుంటాను పూజ. ఇదైతే వెండిది విగ్రహం అనమాట. చిన్న బంగారం చైన్ చేపించాను దానికి. ఇంకా అలాగనమాట 4-5 పీటలతో చిన్న బంగారం చైన్ వేసి అలాగ అమ్మవారిని పెట్టుకొని, ఇంకా వెండివి కొన్ని బంగారం పూలు ఉన్నాయన్నమాట, అవన్నీ కలిపి అలా పూజ చేసేసుకుంటాను. శ్రావణ మాసం ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు అమ్మవారిని పెట్టుకొని రోజు అష్టోత్తరాలు చదువుకొని పూజ చేసుకుంటాను. అలానే దేవి నవరాత్రులప్పుడు కూడా సేమ్ అంతే. ఇంకా 9 రోజులు ఈ అమ్మవారిని పెట్టుకొని ఇలానే పూజ చేసుకుంటాను. ఊరికే బయట నుంచి పువ్వులు తేవడం, లేదంటే అమ్మవారికి చీర కట్టి అవన్నీ చేస్తారు కదా, అది చాలా బాగుంటుంది. కానీ నాకు ఎందుకు నచ్చదు అనమాట. చూడడానికి బాగానే ఉంటుంది కానీ నాకు ఇదే నచ్చుతుంది. సో అందుకే నేను ఇలానే చేసేసుకుంటాను అనమాట. ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్ ఇవ్వలేదు కదా, లంచ్ కోసం అనేసి గోంగూర పచ్చడి తయారు చేస్తున్నాను ఈరోజు లంచ్లోకి. గోంగూర అయితే బాగా ఇసకిసగ్గా ఉందన్నమాట. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, కొంచెం నీట్గా కడిగేసి ఆ నీళ్ళు మొక్కలకు వేసాను. ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా గోంగూర పచ్చడిలోకి నేనైతే కొంచెం శనగపప్పు, కొన్ని శనగపలుకులు, ఇంకా కొన్ని మెంతులు, కొంచెం మినప్పప్పు, ఇంకా కొన్ని ధనియాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుంటాను అనమాట. నేను ఎప్పుడు గోంగూర పచ్చడి చేసినా కూడా ఇలానే చేసుకుంటాను. ఇంకొకరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు కదా, నేనైతే ఇంకా ఇలా చేస్తానమాట. ఇంకా శనగపలుకులు కూడా ఎక్స్ట్రాగా వేసుకుంటాను. చాలామంది శనగపలుకులు తక్కువ వేసుకుంటారు, వేసుకోరు అసలు. అయితే నేను మాత్రం శనగపలుకులు వేసుకుని తర్వాత మిరపకాయలు కూడా వేసుకుని మంచి కలర్ అయినంత వరకు ఫ్రై చేస్తాను అనమాట. చూడండి, మంచి గోల్డ్ కలర్లో ఫ్రై చేస్తాను. అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది పచ్చడి. కొంచెం కొంచెం ఫ్రై చేస్తాం అనుకోండి అంత బాగోదేమో అనిపిస్తుంది నాకు, అందుకనే కొంచెం బాగానే ఫ్రై చేసుకుంటాను. ఇందులో నువ్వులు వేసుకోవడం మర్చిపోయాను అనమాట. నువ్వులు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. అయితే నేను పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో నువ్వులు వేయలేదు అనేసి. అప్పుడు కొంచెం పైన వేసేసుకున్నాను, అలాగైనా బాగుంటుంది అండి టేస్ట్.
ఇంకోటి అదే ఆయిల్లోని కొన్ని మిరపకాయలు వేసేసుకున్నాను. ఇంకా మిరపకాయలు గోంగూర కలిపి ఫ్రై చేస్తారనమాట. అప్పుడు టేస్ట్ వేరేగా వస్తుంది. మనం పోపులో మిరపకాయలు వేస్తాం అనుకోండి, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. గోంగూరలోని మిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటే అప్పుడు టేస్ట్ వేరేగా వస్తుందేమో అని అనిపిస్తుంది అనమాట నాకు. సో అందుకే నేను అలానే వేసుకుంటాను. చూడండి, గోంగూర నీట్గా కడిగేసి ఇంకా వేసేసుకుంటున్నాను. అలానే మా ఇంట్లో గోంగూర పచ్చడి అంటే చాలామందికి ఇష్టం అనమాట. ప్రతి వారం ఖచ్చితంగా గోంగూర అయితే తెస్తారు. గోంగూర పప్పు కానీ గోంగూర పచ్చడి కానీ ఇవన్నీ బాగా తింటామన్నమాట. గోంగూర పచ్చడి అయితే ఇంక ఎంచకుండా తినేస్తారు పిల్లలు, మా ఆయన. దీంతో కర్రీ కూడా ఏం అడగరు. కొన్ని ఉల్లిపాయ ముక్కలు కానీ అప్పడాలు కానీ ఏవైనా వేసి ఇచ్చాం అనుకోండి, చక్కగా తినేస్తారు. చూడండి, నువ్వులు వేసుకోవడం మర్చిపోయాను అన్నాను కదా, ఇప్పుడు వేసేసుకున్నాను అనమాట పోపులోని. ఈ నువ్వులు పోపు అంతా ఎగిపోయినాక లాస్ట్లో అలా వేసుకొని దించేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కొంచెం ఫ్రై అయితే. కానీ ఇది మర్చిపోయాను కదా, సో అందుకని అలా వేసుకున్నాను అనమాట. కొంచెం ఉప్పు వేసేసి దీన్ని గ్రైండ్ చేసేసాను. మనం ఈ పప్పులన్నీ ఫస్ట్ గ్రైండ్ చేసేసుకోవాలి కదా, ఎందుకంటే గోంగూర వేగంగా గ్రైండ్ అయిపోద్ది, పప్పులు నలగకుండా ఉండిపోతాయి. సో అందుకని ఫస్ట్ అయితే నేను తయారు చేసుకున్న పోపు అంతా కూడా కొంచెం బరకగా, మరీ బరకగా కాదు, కొంచెం బరక బరకగా అయితే ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోని గోంగూరను ఉడకబెట్టేసి చల్లారబెట్టేసి అప్పుడు దీన్ని గ్రైండ్ చేసేసుకుంటాను అనమాట సింపుల్గా. అలానే ఇంకా రెగ్యులర్గా ఎక్కువగా గోంగూర తినడం కూడా అంత మంచిది కాదు అంటారు కదా, ఎక్కువ వాతం నొప్పులు, ఆస్తమా, కీళ్ళ నొప్పులు అలాంటివన్నీ వస్తాయంటారు కదా. అయితే నేను ఆరోగ్య సూత్రాలు వింటాను కదా, ఇలాగా నేనైతే మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్య సూత్రాలు వింటాను అనమాట. అతను ఏం చెప్తారంటే ప్రతి ఆకుకూరలో ఈ గోంగూరను కలిపి వండేసుకోండి, ఏం కాదు, రోజు తిన్నా కూడా ఏం కాదు అంటారు. ఇంకా అంటే అతను లాజికల్గా చెప్తారనమాట. ఇంకా మంచిది అని కూడా చెప్తారు. ఇంకా మొత్తానికైతే మంచిదో చెడ్డదో మా ఇంట్లో అయితే అందరికి ఇష్టం అనమాట. అందుకే వారానికి ఒకసారి గోంగూర పప్పు, ఒక్కొక్కసారి గోంగూర పచ్చడి అలా చేసేసుకుంటాం అనమాట. ఇంకా చూడండి, గోంగూర అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇలా వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు బాగా ఫ్రై చేస్తాను. ఉల్లిపాయ, మిరపకాయలు, ఇంకా గోంగూరని, ఈ చింతపండు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఆల్రెడీ ఇది పుల్ల గోంగూర, ఎర్రగుంది కదా, ఎర్ర గోంగూర పుల్లగా ఉంటుంది కదా, అందుకే చిన్న చింతపండు వేసాను రుచి కోసం అని. రైస్లో వేసుకున్నప్పుడు మనకు బాగా రావాలి కదా టేస్ట్, అందుకనేసి. ఇగోండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్న గోంగూరని అయితే కొంచెం ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చారనమాట. అంత వేడిగా వేసుకుంటే మిక్సీకి ఇబ్బంది అవుతుంది అనేసి. ఇంకా ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం పోపుని గ్రైండ్ చేసుకున్నాం కదా, అందులోనే వేసేసుకున్నాను అనమాట. ఈ గోంగూరను కూడా ఎక్కువసార్లు తిప్పేయొద్దు, ఒక 2-3 సార్లు 2-3 సార్లు లోపల అది ఉంటుంది కదా తిరిగేది, దాంతో తిప్పుకుంటే చాలు. కొంచెం వెనక్కి ముందుకి ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ తిప్పితే సరిపోద్ది అనమాట. కొంచెం బరక బరకగా అవుతుంది అనమాట. మరి మెత్తగా గంధంలా అయిపోతే బాగోదు, ఆల్రెడీ ఎంత ఉడికిపోయింది ఆకు కదా, ఊరికే మెత్తగా గ్రైండ్ అయిపోద్ది అనేసి. ఇంకా అలా గ్రైండ్ చేసేసిన తర్వాత నేను ఏ కళాయిలోనైతే ఆకు ఫ్రై చేసానో అదే కళాయిలో ఇంకా పోపు కూడా వేసేసుకుంటున్నాను. అయితే ఈరోజు నా కంటికి వెంటనే ఇదే కళాయి కనిపించింది అనమాట, అందుకే ఈ కళాయి పెట్టేశాను, స్టీల్ కళాయి పెట్టకుండా. మళ్ళీ సిల్వర్ కళాయి ఎందుకు పెట్టావని అనుకుంటారేమో. ఇంకా ఇది ఇంట్లో ఉంది కదా, ఉన్నప్పుడు కనిపించినప్పుడు అయితే మాత్రం ఏదైనా అవసరమైతే వాడేస్తారనమాట అలాగా.
చూడండి, ఇందులో పోపులకైతే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. కొంచెం ఈ పప్పులు ఎక్కువ వేసుకుంటే తినేటప్పుడు మనకి నోటికి అక్కడక్కడ తగిలితే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎల్లుల్లిపాయలు కూడా తొక్క తీసి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇంకా 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం ఇంగ వేసుకుంటే బాగుంటుంది. పుల్లవి ఏ వండుకుంటున్నా కూడా ఇంగ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందంట. ఇంకా చూడండి, ఇలా ఫ్రై చేసుకొని ఇందులో ఒక హాఫ్ స్పూను ఇంగ వేసేసుకొని ఇప్పుడు ఈ పోపును అంతటినీ కూడాను గోంగూర పచ్చడిలో వేసేస్తే మన గోంగూర పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఒక 2 డేస్ వరకు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇలా వేసుకొని ఒక 2-3 టైమ్స్ అలాగా కలుపుకున్నాం అనుకోండి, అందులో వాటర్ ఇంకా తగ్గిపోద్ది కదా. బయట పెట్టుకున్నా కూడా ఒక 2 డేస్ బాగానే ఉంటాయి నాకైతే మాత్రం. చూడండి, ఇక చక్కగా ఇలాగైతే కలిపేసుకోవడమే. ఇంకా గోంగూర పచ్చడి చూస్తుంటే నాకు నోట్లో నీరు ఊరుతాయి అనమాట, అంత ఇష్టం అసలు. ఇంకా దీంట్లో ఉల్లిపాయ ముక్కలు అయితే డైరెక్ట్గా వేసుకోవట్లేదు, ఎందుకంటే పిల్లలకి స్కూల్కి పెడతాను కదా, వాళ్ళకి ఉల్లిపాయలు పెడితే మళ్ళీ నోరు ఉల్లిపాయ వాసన వస్తుంది కదా, అందుకనే వేయట్లేదు అనమాట. మేము తినేటప్పుడు ఒక కప్పులో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని అన్నంలో కలుపుకొని తింటాము. అలానే ఉల్లిపాయలు ఉండిపోయి అనుకోండి, రేపు పొద్దున్నకి టేస్ట్ కూడా వేరేలా అయిపోద్ది గోంగూర. రేపటి వరకు ఉంచుకోవాలంటే మాత్రం ఇప్పుడు ఉల్లిపాయలు మొత్తం అంతలో వేసేసుకోకూడదు, మనం ఎంత కావాలో రైస్లో వేసుకునేటప్పుడు అందులో వేసుకుంటారనమాట. అందుకనేసి ఇప్పుడు వేయలేదు. ఇప్పుడు నాకు కావాల్సినంత, పిల్లలకి ఎంత కావాలో అంత కళాయిలో ఉంచేసి మిగతాదైతే నేను ఒక బౌల్లోకి తీసేసాను. ఇంకెందులోనే ఇలా కలిపేస్తాను అనమాట గోంగూర పచ్చడి. ఈరోజు పిల్లలకి నేను నార్మల్గా ఇంకేం కర్రీ ఏం చేయలేదనమాట, ఓన్లీ గోంగూర రైస్లా చేసి పెట్టేస్తున్నాను. ఈరోజు ఏమైందంటే నా కాలు కొంచెం కాలు పైన వాటర్ బాటిల్ పడిపోయింది, అసలు నిల్చోడానికి కూడా రావట్లేదు. అది ఏమైంది, పడిపోయేటప్పుడు బాగానే ఉంది కానీ తర్వాత అయితే మొత్తం వాచిపోయి కాలంతా నొప్పి వస్తుంది, నడ్డానికి కూడా రావట్లేదు, ఇబ్బంది అవుతుంది. అందుకని 2 డేస్ నుంచి నేను వీడియో కూడా పెట్టట్లేదు. ఆల్రెడీ మనం లేట్గా ఉన్నాం వీడియోస్లో, మళ్ళీ ఒక 2 డేస్ మళ్ళీ స్కిప్ అయిపోయింది. ఇంకా నడ్డానికి రావటం లేదు. అండ్ నైట్ టైం ఫుల్గా జ్వరం వచ్చేస్తుంది అనమాట ఈ కాలు నొప్పి వలన. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి మందులు అయితే వాడుతున్నాను అనమాట, అందుకనే పెట్టట్లేదు. అందుకే నిల్చొని పని చేయలేక సింపుల్గా గోంగూర పచ్చడితోనే పిల్లలకి లంచ్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా దీంట్లోకి అప్పడాలు కానీ ఏమీ ఆపలేదు. ఆ కాసేపు నిల్చోడానికి చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట, అందుకనేసి. ఇగో చూడండి, అయితే ఇది నేను ఇప్పుడుతోనైతే ఇంక ఇది వెడ్నెస్డే వీడియో అనమాట. ఇంక థర్స్డేది ఫ్రైడేది కూడా పెట్టేస్తాను. ఫ్రైడే రోజు అమ్మవారు పూజ చేసుకుంది, థర్స్డే రోజు షాపింగ్ కూడా వెళ్ళాము. అవి కూడా అన్ని వీడియోస్ నెక్స్ట్ నెక్స్ట్ పెట్టేద్దాం అనుకుంటున్నాను వేగం వేగంగా. ఇగోండి, లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఆరెంజ్ పెట్టేశాను. లంచ్లోకి అయితే ఓన్లీ గోంగూర ఒకటి అలా కలిపేసి పెట్టేశాను. ఇంకా 2 బాక్సులో పెడితే పిల్లలు గోల చేస్తున్నారు, పెరుగన్నం ఒకటి గోంగూర ఒకటి పెట్టక మమ్మీ ఎక్కువ అయిపోతుంది, ఫుడ్ తినలేకపోతున్నామని. అందుకే నేను ఈరోజు గోంగూర ఒక్కటే ఉంది కదా, అందుకే గోంగూర రైస్లో కలిపేసి ఇలా మధ్యాహ్నం అయితే పంపిస్తున్నాను అనమాట బాక్సు. ఇంకా పిల్లలకి బాక్స్ ఇచ్చేసిన తర్వాత నేను చాలాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను, ఎక్కువ నడద్దని చెప్పారనమాట, కాళ్ళు నొప్పి వస్తుంది కదా అందుకని. ఇంకా మధ్యాహ్నం అయితే ఇగోండి ఈ ములమాకులు తెచ్చాం కదా, ఇవేమో రోజు ఎండలో పెడుతున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఆరిపోయి ఇంకొంచెమే ఉంది. ఈరోజు ఎండ అయితే చాలా గట్టిగా కాసేస్తుంది. అదేంటో కానీ ఉదయాన్నే అయితే పెద్ద వర్షం పడిపోయింది 6 నుంచి 9 వరకు. 9 నుంచి ఎండ అయితే విపరీతం కాసి ఫుల్గా ఉక్కబెడుతుంది మాకైతే ఇక్కడ.
ఈ రోజుతో ములమాకుల సంగతి అయిపోవాలి, ఇంకా చక్కగా పౌడర్ చేసి పెట్టేయచ్చు. అందుకే నేను ఎండలో అయితే ఇలా పెడుతున్నాను. ఈ మధ్యన వరుస పెట్టి వర్షాలు పడడం వల్ల కొబ్బరికాయ ముక్కలు చూడండి లోపలంతా నల్లగా అయిపోయి మంచి ఎండలేక, అదే ఎండ ఉందనుకోండి తెల్లగా అలాగే బాగా ఎండిపోతాయి అన్నమాట. చూసారా ఎండ అంత ఎక్కువ ఉందో, తడంతా ఆరిపోయింది. ఇప్పుడు టైం 11:30 అవుతుంది, 12 అవుతుంది. 12 అప్పుడైతే ఇలా ఉందన్నమాట. ఈవినింగ్ కల్లా ఎండిపోతాయి అని అనుకుంటున్నాను ఆకులు అయితే నేను. చూడండి ఆల్మోస్ట్ ఎండిపోయి ఇంకా అవి ఎండలో పెట్టేసి నేను ఇంకా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఎక్కువ నడద్దన్నారని అలా పడుకున్నాను కాసేపు. ఒక 2 డేస్ అయితే ఫుల్గా రెస్ట్ తీసుకోమన్నారని ఇంక ఫోన్ ఊసి కానీ పిల్లల పనులు కానీ ఏం పట్టించుకోలేదు. ఇంకా వాళ్ళ డాడీ మొత్తం అంతా చూసుకుంటున్నారనమాట. చూడండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చి స్నాక్స్ తినేసి హోంవర్క్స్ కూడా చేసేసుకున్నారు. నాకు కానీ ఏమైనా కొంచెం ఒంట్లో బాగాలేదంటే ఇంట్లో అందరూ కరెక్ట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, నేను చెప్పినంత వరకు వెయిట్ చేయరనమాట. డిన్నర్ కూడా అయిపోయింది. ఇంకా నైట్ పడుకునేటప్పుడు అయితే మార్నింగ్ దోశల కోసం అని పెసలు నానబెడుతుంటే మధ్యలో వచ్చింది, మమ్మీ నేను నానబెడతాను నీకు కాలు నొప్పి కదా అనేసి ఇంకా నానబెడుతుంది అనమాట. ఇగోండి నేను పెసరట్లు ఎప్పుడు వేసినా కూడా పెసలతో పాటు ఒక గ్లాస్ బియ్యం కూడా వేసుకుంటాను. గ్లాస్ అంటే ఒక గ్లాసు పెసలకి ఒక హాఫ్ గ్లాస్ బియ్యం అనమాట. ఎందుకంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి, లేదంటే దోశలు మనం పెసరట్లు వేస్తాం కదా అవి ముద్ద ముద్దగా వచ్చినట్టు అనిపిస్తుంది నాకు, కొంచెం కరకరలాడకుండా ఉడకకుండా వచ్చినట్టు అనిపిస్తుంది. సో అందుకని పెసరట్లో మాత్రం ఖచ్చితంగా నేను బియ్యం వేసుకొని నానబెట్టుకుంటాను, అలా అయితేనే బాగా వస్తుంది అనమాట. ఇంకా మంచి బియ్యం వేసాను అనమాట, రేషన్ బియ్యం వేయలేదు, ఎందుకంటే నైట్ నానబెట్టేస్తున్నాం కదా అందుకని. ఇంకా డబ్బా ఎక్కడ తీసిందో అక్కడ పెట్టామంటే తీసుకెళ్ళి పెడుతుంది అనమాట. నాకు హెల్ప్ చేస్తుంది ఇంకా కాలు నొప్పి అనేసి. ఇంకా కిచెన్ అంతా అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నాం, డిన్నర్ అయిపోయింది, అన్నీ అయిపోయి. ఇగో చూడండి మొత్తం అంతా నీట్గా పెట్టేసుకుంటున్నాను ఎక్కడిదక్కడ. అయితే ఉదయాన్నే ములమాకులు మధ్యాహ్నం ఎండబెట్టాను కదా, ఆకులు పొడి చేసేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది, కిందన పైన సగం పైన గాలికి ఎగిరిపోయి కొన్ని మా పిల్లలు ఆడి పాడు చేసి అలాగే సగం పోయాయి. ఇంక ఇప్పుడు ఉంచామనుకోండి ఉన్ని కూడా పోతాయి. అందుకనేసి నెమ్మదిగా అయితే అలాగ ఓపిక తెచ్చుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ములమాకుల పొడి చేద్దాం కదా నీ ప్రయత్నం అంతా చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో అయితే కాళ్ళు నొప్పితోనే ఉన్నావు అనేసి మేము అన్నీ హెల్ప్ చేస్తుంటే నువ్వేం ఇలాంటి పనులు చేస్తున్నావు అని తిడుతున్నారు. అయితే ములమాకుల పొడి రోజు ఉదయాన్నే పరగడుపున ఒక గ్లాస్ నీళ్ళలోని ఒక స్పూన్ ములమాకుల పొడి మనం తయారు చేస్తున్నాం కదా, ఆ పొడి వేసుకొని నీళ్ళు తాగితంటే చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయంట మన హెల్త్కి సంబంధించి. అంటే అసలు చెప్పడానికి కూడా చాలా రకాలుగా చెప్పారనమాట. అయితే అది నేను ట్రై చేద్దాం కదా అనేసి ఈ ప్రయత్నం అంతా చేస్తున్నాను, చూడాలి మరి మనకి ఎలా ఉంటుంది అనేసి. అలానే ఇలా ములమాకుల పొడి కానీ ఆకుకూరలు ఏవి తిన్నా కూడా కొంచెం వేడి చేస్తుంది కదా బాడీకి, అయితే మనం మజ్జిగ గట్ట తాగుతూ కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలంట, అది కూడా చెప్తున్నారు. చూడండి ఆకులు అయితే బాగా ఫ్రై అయిపోయి చూసారు, ఇలా పట్టుకొని నలుపుతుంటే చక్కగా మంచి సౌండ్తోనే కరకరలు ఆడుతూ అవుతుంది. ఇంకా నేనైతే ఓవర్ యాక్షన్ చేస్తే 10 సార్లు అనేసరికి చక్కగా అంటుకుంది అనమాట కళాయి. కళాయి అయితే మాత్రం ఒక్కసారి హీట్ ఎక్కింది అనుకోండి అంతే, ఇంకా నెమ్మదిగా ఒక 5 నిమిషాలు పని అయిపోద్ది అనమాట. కూరలైనా అంతే, మాడకుండా దగ్గరగా ఎంత వేగంగా వంట అయిపోద్ది అసలు. ఈ కళాయిలో వంట చేస్తే హీట్ ఎక్కినంతసేపే ఎక్కింది అనుకోండి, ఒకేసారి మొత్తం పని అంతా అయిపోద్ది. అయితే నేను ఇలా ఇలా అంటే బాగుంది కదా అనేసరికి చేతికి తగిలింది చూడండి. ఇక్కడ ఆ చేయికి ఒక దెబ్బ, కాలుకి ఒక దెబ్బ అయిపోయింది నాకు ఈరోజు. అక్కడక్కడ కొంచెం బాలేని కూడా ఉన్నాయన్నమాట. అన్నీ తీసేసుకొని అంటే బాగా చూసుకున్నాను అనమాట ఏమైనా ఉన్నాయనేసి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే పొడి చేసేసుకున్నాను. చూడండి, మిక్సీ గిన్నె నిండా ఆకులేస్తే అసలు ఎక్కడికో పౌడర్ వచ్చింది చూసారా, అడుక్కొచ్చింది కదా. ఇంకా నేను ఇలా చేస్తుంటే మధ్యలో మా ఆయన వచ్చేసారు, ఏం చేస్తున్నావు అనేసి వచ్చి ఇంత పెద్ద డబ్బా ఇచ్చారు. ఇంత డబ్బా అవసరం, ఇన్ని ఆకులు ఉన్నాయి కదా అని అన్నారు. చూడండి అసలు పొడి ఎంత ఉంది, ఆకు డబ్బా ఎంత ఉంది, అసలు డబ్బాలో కనే కనిపించట్లేదు. ఫస్ట్ అయితే వేసాను చూద్దాంలే అనేసి. ఇంకా మిగతా ఆకులన్నీ కూడా మెత్తగా అయితే పౌడర్ చేసుకుంటాను. అయితే ఫస్ట్ ఒక 1 వీక్ నేను ఈ పౌడర్ని వాటర్లో కలిపి తాగి ఏమి మనకి బెనిఫిట్స్ ఉన్నాయి, ఏమైనా తేడా వచ్చిందా చూసి దాన్ని బట్టి మీకు చెప్తానమాట. అలానే చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారనమాట. షార్ట్ వీడియో పెట్టాను, ఇది ఆయుర్వేదిక్ ఆయిల్ కొన్నాం కదా, హిక్కిపి కేర్ ఆయిల్, అది ఎలాగుందో కూడా పెట్టమని అడుగుతున్నారు. ఫస్ట్ అయితే మనం వాడాలి కదా, ఒక 1 వీక్ 10 డేస్ అయినా వాడాలి. ఫస్ట్ ఫస్ట్ వెంటనే తగ్గిపోదు కదా, అంటే వెంటనే రిజల్ట్ రాదు కదా, కొంచెం టైం పడుతుంది కదా, అది చూసుకొని చెప్దాంలే అనేసి ఎవరికి చెప్పట్లేదు. చైతన్య కూడా అన్నది, అక్క నువ్వు వాడేసి నాకు పెట్టు అనేసి. అంటే ఫుల్గా 3 బాటిల్స్ వాడితేనే మనకి రిజల్ట్ వస్తుందని చెప్తున్నారు కదా. అయితే ఇప్పుడు నేను ఒక్కడ కూడా ఇంకా వాడలేదు. ఒక 10-15 టైమ్స్ రాసుకున్న తర్వాత నీకు రిజల్ట్ ఏంటి అనేది చెప్తాను ఖచ్చితంగా. ఎందుకంటే దాని గురించి తెలియకుండా నేనేం చెప్పలేను కదా, సో అందుకనమాట. ఇంకా ములమాకుల పొడి గురించి కూడా అంతే, నేను వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందని మీకు చెప్తాను. కానీ ఇదైతే పనిచేస్తుందంటే మా అమ్మ కూడా చెప్పారు ములమాకుల పొడి చాలా మంచిది అనేసి. సో చెప్తాను మీకు ఏంటనేది. ఇంకా ఆ పొడి చేసినాక ఇంకా డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకుని లోపలికి వెళ్ళిపోదాం కదా అనేసి లైట్లన్నీ ఆపేస్తున్నాను. ఈ డోర్ అయితే ఉదయాన్నే ఓపెన్ చేస్తే మళ్ళీ నైట్ వేస్తాను అనమాట. ఇంకా పగలంతా తీసే ఉంచుతాను. ఇలా తీసి ఉంచడం వల్ల మా ఇల్లంతా ధూళి ధూళిగా తయారవుతుంది. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.